నమస్తే friends, welcome to P R competitive. ఒకసారి డిఎస్సి ఏపీడిఎస్సిలో ఎస్ఏ తెలుగు కానీ అలాగే టీజీటీ కానీ దీనికి మార్క్స్ వెయిటేజ్ ఏంటి, సిలబస్ ఏంటి, ఈ సిలబస్ నుంచి ఏ ఏ పద్ధతిలో వాడు ప్రీవియస్ ఎగ్జామ్స్లో మార్క్స్ ఇచ్చాడు, ఎలా ఇవ్వచ్చు అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఏ టాపిక్ని ఏ విధంగా చదవాలి, ఏ విధంగా అనలైజ్ చేసి చదివితే మనకి మార్క్స్ అనేవి ఎక్కువ వస్తాయి అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఒకసారి ఈ డిఎస్సి ఎస్ఏ తెలుగు అలాగే టీజీటీలో ఈ మార్క్స్ వెయిటేజ్ ఏంటి అనేది ఒకసారి చూసుకుంటే, ఉదాహరణకు మనకి ఏముంటుంది, మొట్టమొదటిగా మెయిన్ కంటెంట్ ఉంటుంది. మెయిన్ కంటెంట్లో మనకి ఏముంది, ప్రాచీన సాహిత్య చరిత్ర, అలాగే సాహిత్య విమర్శ, అలాగే భాషా శాస్త్రం, అలాగే వ్యాకరణం, బాల వ్యాకరణం, అలాగే ఛందోదర్పణం. ప్రాచీన సాహిత్యం ఉంది, సాహిత్య విమర్శ ఉంది, భాషాశాస్త్రం ఉంది, బాల వ్యాకరణం ఉంది, ఛందోదర్పణం ఉంది. దాంతోపాటు భాషాంశాలు. భాషాంశాలు అంటే పదజాలము, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, ఇవన్నీ కూడా భాషాంశాల్లోకి వస్తాయి. అయితే వీటిని దేని నుంచి ఎన్ని బిట్లు ఇచ్చాడో చూద్దాం. మనకి వాడు ప్రాచీన సాహిత్య చరిత్ర కాదు, సాహిత్య చరిత్ర అని ఇచ్చాడు, అంతే, తెలుగు సాహిత్య చరిత్ర. ఈ తెలుగు సాహిత్య చరిత్రే అనే అంశంలో ఏమేమి వస్తుంది అంటే, ఒకటి ప్రాచీన సాహిత్యం వస్తుంది, అంటే నన్నయ్య టు చిన్నయ్య వరకు ఉండే సాహిత్యం అంతా వస్తుంది. రెండోది ప్రక్రియలు వస్తాయి. ప్రక్రియలు అంటే ప్రాచీన ప్రక్రియ నుంచి ఆధునిక ప్రక్రియ వరకు శతకం, ప్రబంధం, నవల, హైకు, ఇవన్నీ ప్రక్రియలన్నీ వస్తాయి. అలాగే అంటే ఉదాహరణగా నాలుగే చెప్పాను, ఈ ప్రాచీన ఆధునిక ప్రక్రియలన్నీ కూడా వస్తాయి. అలాగే కవులు, ఏ కవులు? ఆధునిక కవులు. ఆధునిక కవులు విశ్వనాథ సత్యనారాయణ, గురజాడ, కందుకూరి, ఇటువంటి కవులందరి గురించి వస్తుంది. అలాగే నాలుగో అంశం ఏంటంటే ఉద్యమాలు, అంటే కవిత్వోద్యమాలు. కవిత్వోద్యమాలు అంటే భావకవిత్వం, అభ్యుదయ కవిత్వం, దిగంబర కవిత్వం, స్త్రీవాదం, దళితవాదం, విప్లవ కవిత్వం, ఇటువంటి ఉద్యమాలన్నీ కూడా మనకి ఇందులో కనిపిస్తాయి. అంటే తెలుగు సాహిత్య చరిత్ర అనే టాపిక్లో మనకి వచ్చేది ప్రాచీన సాహిత్యం వస్తుంది, ప్రక్రియలు వస్తాయి, కవులు వస్తారు, అలాగే ప్రక్రియ ఉద్యమాలు కూడా వస్తాయి. అంటే వీళ్ళందరినీ కూడా ఈ టాపిక్లో చదవాలి. అలాగే సాహిత్య విమర్శ. సాహిత్య విమర్శ అనేది చాలా మనకి క్లిష్టంగా అనిపిస్తుంది, కానీ సాహిత్య విమర్శలో మనకు అవసరమైంది ఏంటంటే, ఒకటి కవుల నిర్వచనాలు, రెండు కావ్యాల నిర్వచనాలు, మూడు కావ్య హేతువులు, నాలుగు కావ్య ప్రయోజనాలు, ఐదు కావ్య సాంప్రదాయాలు లేదా సిద్ధాంతాలు. అంటే ఈ కావ్య సాంప్రదాయాలు ఏంటంటే రస సిద్ధాంతము, ధ్వని సిద్ధాంతము, గుణ సిద్ధాంతము, చమత్కార సిద్ధాంతం, తొమ్మిది సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ తొమ్మిది సిద్ధాంతాలు ఇవి కావ్య సాంప్రదాయాలు. అలాగే దశరూపకాలు, అలాగే నాట్య లక్షణాలు చెప్పుకుంటాం. అంటే దశరూపక లక్షణాలు ఉంటాయి కదా, ఆ దశరూపక లక్షణాలు, దశరూపకాలు ఇవి మనం సాహిత్య విమర్శలు చదువుకోవాలి. ఇంతే చాలు, ఇంతకు మించి ఎక్కువ చదువుకోవాల్సిన అవసరం కూడా లేదు. అందులో కావ్య సాంప్రదాయాల్లో రస సిద్ధాంతం ఉంది. రస సిద్ధాంతంలో కూడా నవరసాలు, ఆ ఆ భావనలు, స్థాయి భావము, దాంతోపాటు వ్యభిచారీ భావము, ఇవి చదువుకుంటే చాలు. మళ్ళీ రసాభాసము అవన్నీ ఇంక లోతుగా వెళ్ళాల్సిన అవసరం లేదు డిఎస్సి పాయింట్ ఆఫ్ అయితే మాత్రం. అలాగే భాషాశాస్త్రానికి వచ్చేసరికి మనకి భాషాశాస్త్రంలో ఏముంటుందంటే ఒకటి అర్ధ విపరిణామం, రెండు ధ్వని విపరిణామం, మూడు అన్యదేశాలు, నాలుగు మాండలికాలు. ఇవన్నీ కూడా డిఎస్సికి ఉంటే, డిఎస్సితో పాటు టెట్కి ఏముంటుందంటే ధ్వని విజ్ఞానము లేదా ధ్వన్యుత్పత్తి స్థానాలు. అంటే కంఠ్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు ఇవన్నీ కూడా ఎలా పుడతాయి, ఎక్కడి నుంచి పుడతాయి అనే విషయం మనం చెప్పుకుంటాం కదా. ఇవన్నీ కూడా ఈ ధ్వన్యుత్పత్తి స్థానాలు. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ పిఆర్ కాంపిటేటివ్ క్లాసులో చెప్పాను. అంటే అర్ధ విపరిణామం, ధ్వని విపరిణామం, అన్యదేశాలు, మాండలికాలు ఇవన్నీ కూడా డిఎస్సికి ఉంటే, ఇవన్నీ ఉంటూ టెట్కి ధ్వని విజ్ఞానం కూడా ఉంది. అంటే ఇప్పుడు చెప్పుకున్న కంటెంట్ అంతా కూడా టెట్కి ఉంది, డిఎస్సికి ఉంది, రెండింటికి కామన్ కంటెంట్. అలాగే బాల వ్యాకరణం, బాల వ్యాకరణంలో మనకి ఐదు పరిచ్ఛేదాలు ఇచ్చాడు. ఆ ఐదు పరిచ్ఛేదాల్లో కూడా మనం ఏం చదవాలి ముఖ్యంగా అంటే పారిభాషిక పదాలు చదవాలి. పారిభాషిక పదాలు, పారిభాషిక పదాలు అంటే ఏమిటో మీకు తెలుసు కదా. తత్సం, తద్భవం, దేశ్యం, గ్రామ్యం, ఉత్తమం, ఉపోత్తమం, ఉపద, ఇలాంటివన్నీ కూడా మనకి పారిభాషిక పదాలు అంటారు. అంటే మనకి ఇచ్చిన ఆ పది పరిచ్ఛేదాల్లో ఐదు పరిచ్ఛేదాలు, ఈ ఐదు పరిచ్ఛేదాల్లో ఈ పారిభాషిక పదాలను, దాంతోపాటు ఆ బాల వ్యాకరణంలో మనం నిపాత సూత్రాలను చెప్పుకుంటాం. అటువంటి నిపాత సూత్రాలు, లేదంటే బాల వ్యాకరణానికి ప్రౌఢ వ్యాకరణానికి కాంట్రవర్సీ ఉండే సూత్రాలు ఉంటాయి. అటువంటి సూత్రాలు తామరాకు, తామరపాకు ఇటువంటి ఉన్నాయి. ఇటువంటివన్నీ కూడా, అలాగే ముందు చివరి సూత్రాలు, ఇలా లిమిటెడ్గా నేర్చుకొని ఎక్కువ మార్కులు పొందే పద్ధతి ఇది. ఎందుకంటే బాల వ్యాకరణం మొత్తం చదవాలంటే మనకి జీవితం సరిపోదు. దీని నుంచి ఎన్ని మార్కులు వస్తాయంటో నేను చెప్తాను. ఇవి ఇందులో చదవాల్సిన అంశాలు. అలాగే ఛందోదర్పణం, ఛందోదర్పణం వాడు చెప్పాడు ముఖ్యంగా యతి ప్రాసలని, యతిప్రాసలు చదివితే సరిపోతుందని. ఆ యతిప్రాసలు కూడా చాలా బేసిక్గా చాలా ఈజీగా ఇస్తున్నాడు. దాంతోపాటు ఆ సంఖ్య ఇస్తున్నాడు ఐదు వందల పన్నెండు అని ఇచ్చేసి ఈ ఐదు వందల పన్నెండు ఏ పదాన్ని సూచిస్తుందంటే ఎబుసక్షులిందు అని చెప్పేసి. దీనికి సంబంధించి క్లాస్ కూడా మీకు నేను తొందరలో చెప్తాను. అంటే ఈ యతులు, ప్రాసలు, ఇటువంటి సంఖ్యాపూర్వకమైన విజ్ఞానం అంతా కూడా మనకి ఛందోదర్పణం నుంచి ఇస్తున్నాడు. అలాగే భాషాంశాలు మీకు ఎలాగూ స్కూల్ టెక్స్ట్ బుక్ కవర్ చేస్తే భాషాంశాలు కవర్ అయిపోతాయి. అర్ధ నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, ఈ పారిభాషిక పదాలు కూడా ఇవన్నీ కూడా మనకి భాషాంశాల్లోకి వచ్చేస్తాయి. ఇది మనకి కంటెంట్కి సంబంధించిన వ్యవహారం. ఇదంతా కూడా మనం చదువుకోవాలి. అయితే ఇందులో మార్క్స్ వెయిటేజ్ ఒకసారి చూద్దాం. టోటల్గా తెలుగు సాహిత్య చరిత్ర అనే టాపిక్ నుంచి ఎన్ని బిట్లు ఇస్తున్నాడంటే పన్నెండు బిట్లు ఇస్తున్నాడండి. అంటే మనకి కంటెంట్, మోడ్ ఆఫ్ కంటెంట్లో తెలుగు సాహిత్య చరిత్ర అనే టాపిక్ నుంచి పన్నెండు బిట్లు ఇస్తున్నాడు. తెలుగు సాహిత్య చరిత్ర అంటే ఏం చెప్పుకున్నాం మనం? ప్రాచీన సాహిత్యం, ప్రక్రియలు, ఆధునిక కవులు, ఉద్యమాలు అని చెప్పుకున్నాం. అంటే ఈ నాలుగు టాపిక్ల నుంచి వాడు ఇచ్చేది పన్నెండు బిట్లు ఇస్తున్నాడు. ఈ పన్నెండు బిట్లలో కూడా దేని నుంచి ఇస్తున్నాడంటే కేవలం ప్రాచీన సాహిత్యం అనే టాపిక్ నుంచి ఆరు బిట్లు ఇస్తున్నాడు. కేవలం ప్రాచీన సాహిత్యం అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన, శ్రీనాథుడు, ప్రబంధ యుగం, దక్షిణాది యుగం, క్షీణయుగం, ఈ టాపిక్ల నుంచి ఆరు బిట్లు ఇస్తున్నాడు. అందులో ముఖ్యంగా ఏం చదవాలి అంటే శ్రీనాథుడు, ప్రబంధ, నన్నయ్య, తిక్కన. ఎందుకంటే ఈ నాలుగు నుంచే నాలుగు బిట్లు వచ్చేస్తున్నాయి. శ్రీనాథ యుగం, ప్రబంధ యుగం, నన్నయ్య యుగం, తిక్కన యుగం. ఈ నాలుగు యుగాల నుంచి నాలుగు బిట్లు వస్తే మిగిలిన రెండు బిట్లు మిగిలిన అన్నింటి నుంచి కవర్ చేస్తున్నాడు. కాబట్టి ఇందులో కూడా ఈ శ్రీనాథ యుగము, ప్రబంధ యుగము, నన్నయ్య యుగము, తిక్కన యుగం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నా రైటింగ్ అంతగా బాగలేదు, మీరు దాన్ని భావించకండి, నా వాక్కుని మీరు చూడండి. నేను అలాగే ప్రక్రియలు, ఈ ప్రక్రియలు అనే దాని నుంచి మీకు ఎన్ని బిట్లు ఇస్తున్నాడంటే లాస్ట్ టైం అయితే టూ టు త్రీ బిట్స్ ఇచ్చాడండి. అంటే రెండు నుంచి మూడు బిట్లు ఇచ్చాడు. అంటే ప్రక్రియలు అన్నీ కూడా నేర్చుకుంటే మనకి రెండు నుంచి మూడు బిట్లు ఇస్తున్నాడు. దాంతోపాటు కవులు, ఈ కవుల నుంచి కూడా రెండు నుంచి మూడు బిట్లు ఇచ్చాడండి. ఆ కవుల్లో కూడా ఇంపార్టెంట్ ఏంటంటే గురజాడ, విశ్వనాథ, శ్రీశ్రీ, అలాగే కందుకూరి. ఈ నాలుగు నుంచి మ్యాక్సిమం రెండు బిట్లు అనేవి వచ్చేస్తున్నాయి. కాబట్టి ఈ నలుగురిని కొంచెం లోతుగా స్ట్రెస్ చేయండి. Then అలాగే ఉద్యమాలు, ఉద్యమాల నుంచి ఎన్ని బిట్లు ఇస్తున్నాడంటే మనకి వన్ ఆర్ టూ ఇస్తున్నాడు. కానీ ఉద్యమాలు మనకి important, one or two bits ఇస్తున్నాడు. కానీ ఒక్కోసారి అంటే ఇది ఈసారి ఇలాగే ఇవ్వచ్చా అంటే చెప్పలేం. ఎందుకంటే ఆరు బిట్లు కాస్త ఇక్కడ ఎనిమిది అవ్వచ్చు, లేదా ఇక్కడ ఒక బిట్ అవ్వచ్చు, లేదా ఇక్కడ మూడు బిట్లు ఇచ్చి ఇక్కడ నాలుగు బిట్లు అవ్వచ్చు. కాబట్టి ఆ రేషియో అనేది కొంచెం మారచ్చు, కానీ విషయం అదే. కాబట్టి ఈ ఉద్యమాల నుంచి ఒక రెండు బిట్లు ఇస్తున్నాడు. కాబట్టి టోటల్గా మనకి తెలుగు సాహిత్య చరిత్ర అనే టాపిక్ నుంచి పన్నెండు బిట్లు, సబ్ టాపిక్స్ నుంచి ఈ బిట్లు, దాంతోపాటు ఇందులో సబ్ టాపిక్స్ ఇవి చదువుకోవాల్సిన అంశాలు. ఈ ఉద్యమాల్లో కూడా మీరు ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వాల్సింది భావ మరియు అభ్యుదయ కవిత్వానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, స్త్రీవాదానికి కూడా. అలాగే సాహిత్య విమర్శకు వద్దాం. ఈ సాహిత్య విమర్శకు వచ్చేసరికి మనకి సాహిత్యం నుంచి సిక్స్ బిట్స్ ఇస్తున్నాడండి. సాహిత్యం నుంచి ఆరు బిట్లు ఇస్తున్నాడు. ఆ ఆరు బిట్లు కూడా ఖచ్చితంగా కావ్య సాంప్రదాయాల నుంచే వన్ ఆర్ టూ బిట్స్ ఉంటున్నాయి. అలాగే కావ్య హేతువులు ఇంపార్టెంట్ అండి. ప్రతిభ, అభ్యాసం, వ్యుత్పత్తి, ఈ కావ్య హేతువుల నుంచి బిట్ ఉంటుంది. అలాగే దశరూపకాల నుంచి బిట్ ఉంటుంది. అలాగే కావ్య ప్రయోజనం నుంచి ఒక బిట్ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఈ సాహిత్యం నుంచి ఆరు బిట్లు అనేవి ఇస్తున్నాడు. అలాగే భాష, ఈ భాషాశాస్త్రం నుంచి ఐదు బిట్లు ఇస్తున్నాడండి. ఐదు బిట్లు అంటే అర్థ విపరిణామం నుంచి ఒకటి, ధ్వని పరిణామం నుంచి ఒకటి, అన్ని దేశాల నుంచి ఒకటి రెండు, మాండలికాల నుంచి ఒకటి, ఇలా ఒక ఐదు బిట్లు భాషాశాస్త్రం నుంచి ఇస్తున్నాడు. అలాగే మనకు బాల వ్యాకరణం నుంచి ఎన్ని ఇస్తున్నాడంటే త్రీ టు ఫోర్ బిట్స్ ఇస్తున్నాడండి. బాల వ్యాకరణం నుంచి మనకి ఇచ్చే బిట్లు మూడు నుంచి నాలుగు బిట్లు ఇస్తున్నాడు. ఈ మూడు నుంచి నాలుగు బిట్లో మనకి పారిభాషిక పదాలు ప్రధానమైన సూత్రాల నుంచే ఇచ్చేస్తున్నాడు. అలాగే చందోదర్పణం, చందోదర్పణం నుంచి ఎన్ని బిట్లు ఇచ్చాడంటే మూడు బిట్లు ఇస్తున్నాడండి. చందోదర్పణం నుంచి ఎన్ని బిట్లు ఇస్తున్నాడంటే మూడు బిట్లు ఇస్తున్నాడు. అంటే చందోదర్పణం నుంచి కూడా ఇచ్చే బిట్లు కూడా చాలా ఈజీ. అంటే ఉత్పన్నాన్ని గురువులు లఘు చేస్తే ఏమవుతుంది, లేదా ఉత్పన్నంలో ఒక పాదంలో మాత్రల సంఖ్య ఎంత, ఇటువంటి సులభమైనవి ఇస్తున్నాడు కాబట్టి మనం దీని గురించి పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. చందోదర్పణం నుంచి మూడు బిట్లు ఇస్తున్నాడు. అలాగే భాషాంశాల నుంచి పదకొండు బిట్లు ఇస్తున్నాడండి. భాషాంశాల నుంచి పదకొండు బిట్లు ఇస్తున్నాడు. దాంతోపాటు పదజాలం, ఈ పదజాలం నుంచి కూడా పదకొండు బిట్లు ఇస్తున్నాడండి. పదజాలం నుంచి పదకొండు బిట్లు ఇస్తున్నాడు. దాంతోపాటు స్కూల్ టెక్స్ట్ బుక్ కంటెంట్, అంటే సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు ఉన్న స్కూల్ టెక్స్ట్ బుక్ కంటెంట్ నుంచి వాడు ఎన్ని బిట్లు ఇస్తున్నాడంటే ఆరు బిట్లు ఇస్తున్నాడు. సార్ ఏంటి సార్ మీరు అంతా స్కూల్ టెక్స్ట్ బుక్ కంటెంటే కదా, మీరు స్కూల్ టెక్స్ట్ బుక్ కంటెంట్ నుంచి ఆరు బిట్లు ఇస్తున్నారంటున్నారు ఏంటి అని మీకు డౌట్. చెప్తాను. స్కూల్ టెక్స్ట్ బుక్ కంటెంట్ అనేసరికి నేపథ్యము, పాత్ర, అది ఏ ప్రక్రియ, పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏంటి, అది ఏ కవి రాశారు, కవి పరిచయం ఏంటి, కవుల యొక్క రచనలు ఏంటి అనే మోడ్లో ఇచ్చే బిట్లు ఆరు. అంటే ఈ భాషాంశాలు కానీ ఈ పదజాలం కానీ ఎక్కువగా మనకి స్కూల్ టెక్స్ట్ బుక్ కంటెంట్ పైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు భాషాంశాలకు వచ్చేసరికి మనం చెప్పుకుంటాం అవ్యయము, సర్వనామము, అలాగే నామవాచకము, విశేషణము, క్రియ అని చెప్పేసి చెప్పేటప్పుడు లోతుగా వెళ్ళేటప్పటికి నిజానికి వచనం ఎన్ని రకాలు అంటాం. వచనం జనరల్గా తెలుగులో ఎన్ని రకాలు? ఏకవచనము, బహువచనం. వాడు ఆప్షన్లో రెండేని ఇవ్వడు. రెండేని ఇవ్వకుండా మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇస్తాడు. అంటే లోతుగా వెళ్ళేసరికి తెలుగులో వచనం నాలుగు రకాలు. ఏంటి? ఏకవచనము, బహువచనము, నిత్య ఏకవచనము, నిత్య బహువచనము, అలా ఉంటుందన్నమాట. అంటే భాషాంశాలు వచ్చేసరికి. ఇంకో విషయం ఏంటంటే మీకు ప్రీవియస్గా పెట్టించాడు, రాత్రి మా అమ్మి పట్టెడన్నం పెట్టింది అని చెప్పేసి.
ఇందులో క్రియా విశేషణం ఏమిటని అడిగాడు. అంటే ఈ క్రియా విశేషణం అంటే ఏమిటి అంటే ఏదైనా ఒక ప్రశ్నకి ఎక్కడ, ఎప్పుడు, ఎలా అనే సమాధానం ఏదైతే ఉంటుందో అదే క్రియా విశేషణం. రాత్రి మా ఎమ్మి పట్టడం పెట్టింది. ఎప్పుడు పెట్టింది? రాత్రి పెట్టింది. అంటే రాత్రి అనేది క్రియా విశేషణం. ఇది మీకు ప్రీవియస్ పెట్టు. మరి సార్ మీకు డౌట్ రావాలి, సార్ ఇది బొండిమల్లిలో ఉంటుంది, చాసో రాసింది, సార్ భాషాంశాల్లో ఎక్కడ టెక్స్ట్ బుక్లో లేదు కదా, ఏ పుస్తకాల్లో లేవు కదా, మరి ఎలా అంటే that's called application method. ఎందుకంటే ఆ ఆ ఉద్యానవనం ఎంత బాగుంది అంటాడు. ఇందులో అవ్యయం ఏదంటే మనం గుర్తించాలి, అంటే ఈజీ కాబట్టి మనం చెప్పేస్తాం ఆహా అనేది అవ్యయం అని చెప్పేసి. కాబట్టి ఆ విధంగానే మా ఊరిలో బాగా జాతర జరిగింది అన్నాడు. ఇందులో క్రియా విశేషణం ఏంటి అంటే ఎక్కడ జరిగింది? మా ఊరిలో జరిగింది. అంటే మా ఊరు అనేది క్రియా విశేషణం అవుతుంది. ఈ విధంగా అప్లికేషన్ మెథడ్లో మీకు భాషాంశాలను మీరు చదవాలి. కాబట్టి ఈ పదకొండు కానీ, ఈ పదజాలం పదకొండు కానీ, ఈ ఆరు కానీ ఇవన్నీ కూడా స్కూల్ టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లోనే ఉంటుంది. దాంతోపాటు ఈ భాషాంశాలకి మనకి మెయిన్ మెయిన్ కంటెంట్తో సంబంధం ఉంటుంది, అలాగే స్కూల్ టెక్స్ట్ బుక్ కంటెంట్తో సంబంధం ఉంటుంది. కానీ పదజాలం అయితే మాత్రం పూర్తిగా స్కూల్ టెక్స్ట్ బుక్ కంటెంట్తోనే సంబంధం ఉంటుంది. ఈ విధంగా మనకి కంటెంట్ అనేది ఇస్తున్నాడు.